పదకొండవ తేదీ రంజాన్ పండగ ఆ రోజు నైటు ఏడు గంటలకు మాసాపేట సర్కిల్ నందు మన తెలుగుదేశం పార్టీ ప్రచార రథాన్ని అక్కడ ప్రచారం చేసుకుంటా అంటే కిషోర్ అనే అబ్బాయి అక్కడికి వచ్చి దౌర్జన్యంగా రాయి తీసుకొని దాని లైటును, చైతన్య రథాన్ని ఉన్న లైటును కొట్టడం జరిగింది. జరిగిన తర్వాత డ్రైవర్ పోయి ఏమయ్యా మా పైన దౌర్జన్యం చేస్తాను అంటే నీవేంద్ర కొడక అనేసి డ్రైవర్ని కానీ కొట్టడం జరిగింది. ఆ డ్రైవర్ బాధపడి వెంటనే అధిష్టానానికి మన వాసన్న గారికి ఫోన్ చేసి నాపై దాడి జరుగుతుంది మాసాపేటలో, అద్దాలు పగల కొడతానని తెలియజేస్తేనే మాకు ఆయన ఫోన్ చేసి ఎవరో మాసాపేటలో అద్దాలు మన ప్రచార రథాన్ని అద్దాలు పగల కొట్టిండని చెప్పడంతో మేము కళ్యాణ్ రాజు గారు, మన బొమ్మలపాటి సుబ్బారాయుడు గారు మేము కానీ అక్కడికి పోయినాం. అక్కడికి పోతేనే గౌరవనీయులు వాసన్న గారు అక్కడికి రావడం జరిగింది. ఆయనతో పాటు కొంతమంది పార్టీ వాళ్ళు ఎవరన్నా వైసీపీ వాళ్ళు ఏమన్నా దౌర్జన్యం చేస్తారని ఒక ఉద్దేశంతో అక్కడికి వచ్చినారు. వచ్చిన తర్వాత ఓడిని డ్రైవర్ వచ్చేసి పలానాడు కొట్టిందంటే ఏం కొట్టినా ఏం పీకుతారు మీరు, రాండి నీకు అంత అనేసి గౌరవ మన వాసన్న గారిని శ్రీనివాసరెడ్డి గారి పైకి దౌర్జన్యంగా వచ్చినాడు. వస్తేనే ఆయన ఏం జరిగిందని వాళ్ళ తమ్ముడు వచ్చేసి అన్న అనుకోని ఇట్లా జరిగింది, ఏదో పొరపాటు అయిపోయింది, మాదే తప్ప అని అంటున్నాడు. అనే లోపల ఆ పిల్లోడు రెచ్చిపోతా అంటే వీళ్ళకు పోలీస్ స్టేషన్లో పెట్టండి, పోలీస్ స్టేషన్లో ఒప్పిస్తే ఆడ ఏం జరుగుతుందో ఆడ చేసుకోండి, మీరే మాట్లాడండి అని ఆయన వెళ్ళిపోయినాడు. అట్టాడిది ఈ స్వర్ణలత, ఈ మీనాక్షి, నిర్మల, విజయ వీళ్ళకి ఏం అక్కడ లేదు సూళ్ళ. ఆమె మన మాధవమ్మ తల్లి మాధవమ్మ గారు అక్కడికి అక్కడికి వచ్చి ఉద్దేశంగా దళితులను ఒరే మానా కొడకల్లారా, ఒరే మాదినా కొడకల్లారా అని తిట్టినట్టుగా ఆమె చిత్రీకరించి దళితులపై దాడి చేసినారు, దళితులను తిట్టారు, దళితులను కొట్టారు అని మీరు తెలుగుదేశంలో ఉన్నానని చెప్తున్నారు దొంగ మాటలు. అది మీరు తెలుగుదేశానికి ఎప్పుడు సపోర్ట్ చేయాలా? వైఎస్ఆర్ పార్టీకి ఎప్పుడు అమ్ముడు పోయి ఈడొక జెండా ఆడొక జెండా ఆడొక కండ ఈడొక కండ వేసుకుంటూ వాళ్ళ చుట్టూ పొద్దున రాత్రి పగులు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా నాటకాలు ఆడించి ఆమెని ఆమె పైన చెడ్డ పేరు తెచ్చేదానికి ఒక గౌరవనీయులు, ఒక మంచి పెద్ద కుటుంబం కలిగిన ఆ మహాతల్లి మన ఒక మహిళ ధైర్యం చేసి కడపలో పోటీ చేస్తా మీరు వాళ్ళ మాటలు వాళ్ళ మాటలతో మీరు కుమ్మక్కయ్యి ఆమెకి అన్యాయం చేయాలా, ఆమెని చెడ్డ పేరు తేవాలా, దళితులు తిట్టేవాళ్ళ తిట్టింది అనేసి ఆ మహాతల్లి మాధవమ్మ ఆ సర్కిల్ కాడికి రాలా. వాసన్న గారు రెండు నిమిషాల నుండి చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఆయన తిట్టినట్టు ఆమె తిట్టినట్టు దళితులు తిడతారా ఎలక్షన్లలో? అందరికీ తెలియదా? పోలీస్ అధికారులకు తెలియదా? పక్కనే ఉన్నారు పోలీసు వాళ్ళు. కానీ ఒక మాటను తిడతారా ఎలక్షన్లలో? ఒరే మా నా కొడుకలారు, మాది నా కొడుకలారు తిడతారా? తిట్టరు. ఆ ఉద్దేశం లేదు. వాళ్ళు గెలిచాలని ఉన్నారు, గెలుస్తారు. కానీ ఇటువంటి కుయక్తులు ఎన్ని చేసినా ఎంతమంది చెప్పినా కానీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మాధవి గెలచకపో మాధవమ్మ గెలిచకపోతే అఖండ మెజార్టీ గెలిచి తీరుతుంది. ఎన్ని కుయక్తులు చేసినా, ఎంతమంది మాటలు ఎన్ని చెప్పినా కానీ ఈ ఒక ఈ కడప నగరం అంతా ప్రతి మహిళను ప్రతి ఇంటికి పోయి కలిసి మెలిసి తిరిగి అన్ని సాధక బాధకాలని తెలుసుకొని ముందుకు పోతుంది. అఖండ మెజార్టీ గెలుస్తుంది అనేసి అందరికీ తెలుసు. మీ భయభ్రాంతుల్లో పోయి మీరు వాళ్ళ డబ్బులు తీసుకొని ఎన్నో పార్టీలు మారి ఎన్ని చేస్తే తర్వాత మేముండి దళితులు తిడితే మేము ఒప్పుకుంటామా? మేము ఇక్కడ మాసాపేటలో పుట్టిన మేము ఒప్పుకుంటామా? ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆడు ఒక పక్క కళ్యాణ్ రాజు గారిని, ఒక పక్క కొమ్మలపాటి సుబ్బరాయుడు గారిని నా పైన కేసు పెడతారా? కేసు ఎస్సీ యాక్ట్ అని పెట్టారు, వాళ్ళు ఎస్సీని తిట్టిరా? మీకు ఒక విషయం చెప్తానా, సుప్రీంకోర్టు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎన్ని దొంగ కల్పితాలన్నీ చేస్తారు ఎస్సీలు అనేసి ఉద్దేశంతో ఒక ఒక యాక్ట్ తయారు చేసినారు, ఒక ఒక జీవోను నలభై ఒకటి ఫార్టీ వన్ జీవోను. ఎప్పుడు కానీ ఎస్సీ యాక్ట్ అయినా ఉండదు. తర్వాత వీళ్ళ పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలనే ఉద్దేశంతో మీరు ఆడ అటెంప్ట్ మర్డర్ కేసు అంటే ఏమి, దానికి సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్కు అధికారులకు కానీ తెలుసు అది ఏ విధంగా పెట్టాలని. మీకు ఏమైనా కత్తిపోట్లు పొడిచి రక్త గాయాలయ్యి మీరు ఏమైనా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి వారం పది రోజులు ఇరవై రోజులు ఏమైనా అడ్మిట్ అయ్యింటారా? ఏమి కాదా? పోలీస్ రిపోర్ట్ ఉందా? ఏం లేదు. డాక్టర్ రిపోర్ట్ ఉందా? ఏం లేదు. మీరు పెట్టేంత మాత్రాన అది కరెక్ట్ కాదు. పోలీస్ అధికారులకు తెలుసు. మీరు పోలీస్ స్టేషన్లో ఎన్నో అవమానాలు అయినారు, పోలీస్ స్టేషన్లో ధర్నాలు చేసిండ్రు. మేము పోలీసులకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎప్పుడు అనుకూలంగా ఉండేవాళ్ళము. ఖబర్దార్, ఈసారి ఈసారి ఇట్లాంటి పనులు చేస్తే మీకు చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఇంకా నేను చెప్పను, సేఫ్ చేపిస్తా. భద్రమ్మ, మీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది నేను, గుర్తు పెట్టుకోండి. ఇట్లాంటి పనులు చేసి మహాతల్లి ఆమె రెడ్డమ్మ తల్లి లాంటి కలగలైన మాధవరెడ్డి గారు గెలిచే తీరుతుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే తీరుతాడు. మీరు ఎన్ని చేసినా కానీ ఈ మాసాపేటలో ఇంకా దళితుల మీద అంటే మీరు నలుగురైన దళితులు, ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు నలుగురు ఆడవాళ్ళు దళితులా? ఓ దళితులపై దాడి చేస్తే ఊరంతా వచ్చి ధర్నా చేయాలా? మీ నలుగురేంది మీ యాక్షన్, మీ ఓవర్ యాక్షన్ ఏంది? భద్రం చెప్తాడా. ఈ దీని సెక్షన్ ఇది, మీ మర్డర్ కేసు రాదు, ఏం రాదు. వాళ్ళ కులం పేరు మీద చెప్పలేదు, మీ దేవుడి మీద నువ్వు ప్రభు నమ్ముతావు స్వర్ణలత, ప్రభు సాక్షి నువ్వు ఉన్నావా? కులం పేరు మీద మాధవం వచ్చిందా? ఆ మహాతల్లి ఆడికి రానే రాలేదు, ఇది గ్యారంటీ. నేను దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాను, ఆ మహాతల్లి రాలేదు. అక్కడికి రాలే. వాసన్న గారు వచ్చి దాన్ని ఏదన్నా పరిష్కారం పోలీస్ స్టేషన్లో మాట్లాడండి అన్నాడు. కానీ మీ మీద కేసులు పెట్టమని ఆయన మీ కథ ఏమని అంటాడా చెప్పు? ఆ పిల్లలు నాకేం పగ కాదు, కానీ కొట్టడం తప్ప కాదా? ఒక చైతన్య రథాన్ని కొట్టడం తప్ప కాదా?
ఎన్నికల కోడ్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చి దౌర్జన్యం చేసినావు. మీరందరూ వచ్చి మేమేదో మాట్లాడి చెప్పుకొని గౌరవనీయులైన మన శ్రీనివాసరెడ్డి చెప్పి, నేను కళ్యాణ్ రాజు గారు బీజేపీ నాయకుడు, మేమిద్దరం కలిసి ఏదో రాజు చేసేసి ఎన్నికల ఎలక్షన్ టైంలో వాడేదో తప్పు చేసిండు రాజు చేస్తామనే లోపల దాన్ని రెచ్చి కొట్టి ఈ వైసీపీ వాళ్ళు మీరంతా ప్లాన్ ప్రకారం చేసుకొని పొద్దున ఒకటి ఇంటికాడికి వస్తే రాత్రి పదకొండున్నరకు వైసీపీ వాళ్ళు మీ ఎమ్మడి తిరుగుతారు.